తపన పడుతున్నా, వెంపర్లాడుతున్నా, ప్రాకులాడుతున్నా, లబలబలాడుతున్నా, కొట్టుకుంటున్నా, జుట్టు బీక్కుంటున్నా వాటన్నిటిని ఒక్కసారి పరిశీలిస్తే మొత్తం మట్టే, మొత్తం మట్టే, ఏది మహిమది లేదు. నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది అన్న ఒక్క మాటలో ఈరోజు మనం తపన పడే సమస్తము ఉంది. నువ్వు ఏదన్నా చెప్పు, ఆఖరికి నువ్వు కలిగి ఉన్న బంధాలు అనుబంధాల విషయంలో కూడా అది మట్టే. దేహము మట్టే, దేహానికి కావలసిన సమస్తము మట్టే. ఆఖరికి దేహం అయిపోతుంది కూడా మట్టే. దేహ సంబంధమైన అనుబంధాలు, రుణబంధాలు, మమకారాలు కూడా మట్టే. ధనం మట్టే, వెండి బంగారం మట్టే, వస్త్రాలు మట్టే, సుగంధ ద్రవ్యాలు మట్టే. కాదని చెప్పే దమ్ము నీకుందా? నువ్వు కట్టుకున్న వస్త్రాలు వాస్తవం చెప్పు, ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ ఉత్పత్తులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ ఉత్పత్తులన్నీ నువ్వు కట్టుకున్న బిల్డింగ్, గుడిసె కానీ, రేకుల షెడ్ కానీ, బిల్డింగ్ కానీ మొత్తం ఎక్కడి నుంచి వచ్చింది? చివరికి ఎందులో కలిసిపోయింది? ఈరోజు నువ్వు కలిగి ఉన్న అందమైన నీ దేహం, సుందరమైన నీ దేహం, ఆరోగ్యవంతమైన నీ దేహం కదా. వేదాంత ధోరణిలో మాట్లాడుతున్నారా, వాస్తవంగా ఆలోచించే మాట్లాడుతున్నారా? కొంతమంది కలిపి కొడతారా, అంతేగా అంతా మట్టేగా. కొద్దిగా ఆలోచిస్తారని నేను దాన్ని విభజిస్తున్నా. ఆఖరికి నువ్వు కలిగి ఉన్న భార్యాభర్తల అనుబంధము, నా భర్త అని నువ్వు అన్నది ఒక మట్టి బొమ్మనే, నా భార్య అన్నది కూడా ఒక మట్టి బొమ్మనే. జీవాత్మ ఉన్నంత వరకే నీ భర్త. ఆ జీవాత్మ వెళ్ళిపోయిందంటే ఇక ఆ బొమ్మ ఎంత పిలిచినా పలకదు, నువ్వు ఎంత ఏడ్చినా నీకు స్పందించదు. మళ్ళా నీ భర్తే. నువ్వు గిజగిజ తన్నుకున్నా సరే స్పందన ఉండదు, ఊహ కూడా ఉండదు నీకు. అసలు ఊహలో కూడా అనుకోవు నువ్వు, ఇలాంటి పరిస్థితి ఒకటి వచ్చింది, ఇలాంటి సన్నివేశం నేను ఎదుర్కోవాల్సి వచ్చింది, ఇలాంటిది ఒకటి చూడాల్సి వచ్చింది, నేను ఊహలో కూడా అనుకోవు. అలాంటి ఊహ ఎప్పుడన్నా పొరపాటున వస్తే అమ్మో గుండె జల్లుమంటది, నీకు చాలా టెన్షన్ వచ్చింది. అది నీ పిల్లల విషయంలోనైనా, నీ భర్త విషయంలోనైనా, నీ భార్య విషయంలోనైనా, నువ్వెంతో ప్రేమించే నీ అమ్మా నాన్న విషయంలోనైనా. కానీ ఆలోచించు, మీ అమ్మ ఒక బొమ్మే, మీ నాన్న ఒక బొమ్మే. ఆ బొమ్మల్లో జీవాత్మ ఉన్నంత వరకే అవి నిన్ను ప్రేమిస్తాయి, పలకరిస్తాయి, నీ గురించి ఆలోచిస్తాయి, నీ గురించి బాధ్యత తీసుకుంటాయి. ఆ బొమ్మలో ఉన్న జీవాత్మ వెళ్ళిపోయిందంటే ఇంకా అది అచేతనంగా పడి ఉండే బొమ్మ. ఏ మంటి నుండి తీయబడిందో అదే మంటికి తిరిగి పంపబడే బొమ్మ. ఇది నిజం కాదా అమ్మా? ఏమ్మా వాస్తవం కదా? వాస్తవమే. కానీ ఎట్ట తెంచుకుంటాం అన్నయ్య అనిపిస్తుంది మనసుకి. తెంచుకోమని నేను ఎందుకు చెబుతున్నాను? తెంచుకోమని చెప్పట్లేదులే, కానీ మనసు పెంచుకోవద్దని మాత్రం చెప్తున్నాను అంతే.